అన్నా, పాలిటిక్స్ కాకుండా పర్సనల్గా అయితే మీరు చాలా మందికి ఇన్స్పిరేషనల్. ఎందుకంటే ఇంతకుముందు ఎలా ఉండేవారు, ఇప్పుడు చాలా మారిపోయారు. ఏ సినిమా హీరో చేంజ్ అవ్వనంతకు మరీ అయ్యారు. కానీ అంటే ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ ఉంది కదా, ఈ వాలంటీర్ చాలా పథకాలు ఉన్నాయి. అవి ఇస్తే శ్రీలంక అయిపోయిద్దని మీరు, మీ నాన్నగారు చాలాసార్లు విమర్శించారు.
అవును అవును
ఇప్పుడు వాటికి త్రీ టైమ్స్ బెటర్ గా ఇస్తా అంటున్నారు.
అవును.
ఇప్పుడు సింగపూర్ ఎలా అయిద్ది?
Very good question, very good question తమ్ముడు. తమ్ముడు, సూపర్ సిక్స్ లో మొదటి హామీ, thank you గురు, సారీ, సూపర్ సిక్స్ లో తమ్ముడు ఒక్క నిమిషం అమ్మా, అరే ప్లీజ్ నానా. సూపర్ సిక్స్ లో మొదటి హామీ ఏంటి? ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని. అప్పులు చేసి సంక్షేమం కాదు చేస్తాం కాదు, అభివృద్ధి చేసి అభివృద్ధి వనరులు ఖర్చు పెట్టాలి సంక్షేమానికి. ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తే ఆంధ్ర రాష్ట్ర ఎకానమీ టూ టైమ్స్ గ్రో అవుతుంది. మా అంచనా ప్రకారం ఎవ్రీ ఎయిట్ ల్యాక్ జాబ్స్ కి డబుల్ అవుతుంది ఆంధ్ర రాష్ట్ర ఎకానమీ. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్రం one of the fastest growing states in in India. అందుకే నేను చెప్పా, ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం, అభివృద్ధి ద్వారా వచ్చే ఆర్థిక వనరుల్ని పేద ప్రజలకి ఖర్చు పెట్టి వాళ్ళని పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది. Thank you.
Right, ఇవి వీళ్ళంతా చాలా ఉత్సాహంగా లోకేష్ గారు ఇద్దాం, ఈ ఉత్సాహం ఇలాగే కొనసాగాలి చివరి వరకు, వీళ్ళు కొనసాగనిస్తారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఇద్దాం, డెఫినెట్ గా డెఫినెట్ గా ఇద్దాం.
ఒక్క నిమిషం.
ఇటువైపు నుంచి సెకండ్ రో నుంచి ఒక ప్రశ్న తీసుకుందాం.
అదైందో మీ దగ్గరకు వస్తా.
సెకండ్ రో నుంచి ఇటువైపు
చెల్లి చెప్పమ్మా.
అన్నా, నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. విద్యా దీవెన అని బటన్ నొక్కుతారు కానీ సమయానికి డబ్బులు పడవు. మేము సమయానికి కాలేజ్లో డబ్బులు కట్టకపోతే మాకేమో హాల్ టికెట్స్ ఇవ్వరు. అలాగే పీజీకి స్కాలర్షిప్ అనేది తీసేశారు. మాలాంటి విద్యార్థులు డిగ్రీతోనే చదువు ఆపేయాలా, పీజీ పీజీ అనేది చదవకూడదా? దీనికి మీరు ఎలా సహాయం చేస్తారు మాకు?
అమ్మా, గతంలో పిల్లలు బాగా చదువుకోవాలి అనుకుంటే స్కూల్ ఫీ రీయింబర్స్మెంట్ టైమ్లీ ఇచ్చేవాళ్ళం, పీజీ ఫీ రీయింబర్స్మెంట్ ఇచ్చేవాళ్ళం, విదేశాల్లో చదువుకోవాలంటే విదేశీ విద్య కూడా ఆనాడు అమలు చేశాం. ఆ పథకాలంతా ఈ ప్రభుత్వం ఆపేసింది. ఒక నెల ఓపిక పట్టు తల్లి, ఆపేసిన ఆ స్కీమ్స్ ని మళ్ళీ తిరిగి ప్రారంభించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. మీరు బాగా చదువుకోవాలి, మీరు బాగా చదువుకోవాలి.
thank you అన్న.
కారణం ఏంటంటే బాగా చదువుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి పరిశ్రమలు తీసుకొస్తాం, నిరుద్యోగులకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఉపాధి కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. సో విద్యను కూడా ప్రోత్సహిస్తాం, ఇంకో పక్కన పెట్టుబడులు తీసుకొచ్చి ఉద్యోగాలు కూడా కల్పిస్తాం తల్లి. సో ఆపేసిన మూడు పథకాలు తిరిగి మేము ప్రారంభిస్తాం. Thank you చెల్లి.
ప్రతి యువతకి.
వస్తున్నా.